మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకుమారి. ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్ ల్యాండ్స్ ఎలా ఉన్నాయి, అక్కడ ఎంత ప్లేస్ ఇచ్చారు, హౌసెస్ ఎలా కట్టుకుంటున్నారు, అసలు అక్కడ ఉన్నారా లేరా అని ప్రతి ఒక్కరికి డౌట్ అయితే ఉంటుంది. కొంతమందికి అయితే అసలు హౌసెసే రాలేదు, ల్యాండ్సే రాలేదు. అలాంటి వాళ్ళ కోసం అయితే మీ ముందుకు వచ్చేసాం. ఒకసారి ఎంత ప్లేస్ ఇచ్చారు, ఎంత కట్టుకోవచ్చు, ఏంటి అనేది ఒకసారి మీ ముందు చూపిస్తాం. ప్రజెంట్ మనం కందుకూరులో చూస్తున్నట్లయితే రోడ్లు ఇక్కడైతే ప్రాపర్ గా హౌస్ కి అంటే లైన్ కి రోడ్డు వేయలేదు, చాలా దారుణంగా ఉంది. సో లైట్స్ అయితే ఎక్కడైతే హౌసెస్ ఉన్నాయో అక్కడ లైట్స్ లేవు, ఎక్కడైతే హౌసెస్ లేవో అక్కడ లైట్స్ ఆడుతున్నాయి. సో ఇప్పుడు కూడా క్లియర్ గా మనకు కనిపిస్తున్నాయి. ఇంకో విషయం చూసినట్లయితే ఇక్కడ కొంతమంది మాత్రమే హౌసెస్ కట్టుకున్నారు, కొంతమంది జస్ట్ ఊరే కట్టుకుని వదిలేశారు. దీనివల్ల కట్టుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి నివసిస్తున్న వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉందంట. సో కొంచెం భయం వేస్తుంది, కొంచెం దారుణంగా కూడా ఉందని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఇచ్చిన ల్యాండ్స్ ప్రతి ఒక్కరు కానీ యూజ్ చేసుకుంటే కంపల్సరీ ఈ ప్లేస్ అంతా చాలా బాగుంటది. కానీ అలా యూజ్ చేసుకోకపోవడం వలన ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరో ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు అలానే నివసిస్తున్నారు. కానీ అసలు మెయిన్ మన పాయింట్ ఏంది, ఎంత ల్యాండ్ అని కదా, ఒక్కసారి చూద్దాం పదండి, తర్వాత నెక్స్ట్ మాట్లాడుకుందాం. సో ఇక్కడైతే మనం చూస్తున్న హౌస్ అయితే ఇక్కడ స్టార్టింగ్ లో అయితే ఉంది. చూడడానికి చాలా బాగుంది. బట్ లోపలికి వెళ్ళి చూద్దామంటే తీసేస్తున్నారు. సో అందుకే నెక్స్ట్ హౌస్ కి వెళ్దాం రండి. ఇప్పుడు అయితే మనం నెక్స్ట్ హౌస్ కి అయితే వెళ్తున్నాం. చూడండి ఒకసారి రోడ్లు కూడా కొంచెం అసలు బాగలేవు చెప్పడానికి. నాకైతే చాలా ఇబ్బంది అయింది, అసలు ఎటు సైడ్ రావాలి, ఏంటి రోడ్లు ఇలా ఉన్నాయి అని చెప్తున్నారు. కానీ ఇక్కడ వీళ్ళైతే కొంతమంది మన ముందు వచ్చి మాట్లాడలేకపోతున్నారు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు కరెంటు ప్రాబ్లం, ఎక్కడైతే హౌసెస్ ఉన్నాయో అక్కడ కరెంటు లేదు, ఎక్కడైతే హౌసెస్ లేవో అక్కడ కరెంటు ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే వర్షం పడినప్పుడు మేము చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నాం, కొంతమంది మాత్రమే ఇక్కడ నివసిస్తున్నాం. సో దీనివల్ల భయానికి గురవుతున్నాము. సో ప్రాపర్ గా అందరూ యూజ్ చేసుకుంటే బాగుంటదని చెప్తున్నారు. చూడండి మీరే, కొంచెం దారుణం అనిపిస్తుంది నాకు కూడా. నాకైతే ఇక్కడ కొంచెం భయంగా కూడా అనిపిస్తుంది. నైట్లు పాములు వస్తాయంట కొంచెం, అంటే ఇది ఊరి చివర ఒక అడవిలాగా ఉంది. ఇక్కడ జస్ట్ ఊరికి అట్లా కట్టించుకొని వదిలేశారు కొంతమంది. కొంతమంది అయితే ప్రాపర్ గా కట్టించుకొని ఉన్నారు. వాళ్ళు కొంతమంది మాత్రమే భయం వేస్తుంది. ఒకసారి మనం ఇవైతే ఇంకా కంప్లీట్ చేస్తున్నారు, ఒకసారి లోపలికి వెళ్ళి చూస్తే మనకు ఒక ఐడియా వస్తది, ఓకే ఇంత ప్లేస్ ఇలా కట్టుకుంటున్నారు, సో ఇలా ఉన్నాయని చెప్పేసి. ఇక్కడ చూస్తే కొంతమంది కూడా సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అలా కూడా వేసుకుంటున్నారు, టూ బిల్డింగ్స్ త్రీ కూడా వేసుకుంటున్నారు. ఇప్పుడైతే మనం స్టార్టింగ్ హౌస్ కి అయితే వెళ్తున్నాం రండి. జస్ట్ చాలా హౌసెస్ ఉన్నాయి, బట్ అవన్నీ క్లోజ్ చేస్తున్నాయి. ఈ హౌస్ ఎందుకు చూపిస్తున్నాను అంటే పర్టికులర్ గా మనకు ఒక అవగాహన రావడానికి అయితే ఈ హౌస్ ని చూపిస్తున్నాం.
ఒకసారి చూద్దాం రండి. సో ఇటు సైడ్ వచ్చేలకి వాష్రూమ్ అన్నమాట. అంటే మెట్లు పైకి ఉన్నాయి, పక్కనే వాష్రూమ్స్. అడ్జస్ట్ చేసుకోవడమే. ఇంకా చిన్న పంచ, జస్ట్ ఒక మంచం పడుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఒకే ఒక హాలు, ఒక హాలు. సో ఈ హాల్లోనే మొత్తం ఇంకా టీవీ కానీ ప్రతిదీ ఇక్కడే పెట్టుకుంటారు. ఇంకా బెడ్రూమ్స్ అంటూ ఏమి లేవు, జస్ట్ ఈ ఒక్క రూమ్ లోనే. నాకు తెలిసి న్యూ ఫ్యామిలీ అయినా ఉండొచ్చు, అంటే ఒక ఇద్దరు మాత్రమే కపుల్స్ ఉంటే బాగుంటది. బట్ ఫ్యామిలీ ఉంటే కొంచెం కష్టంగా అనిపిస్తది, ఎందుకంటే మనం ఇంట్లో అన్ని పెట్టుకుంటాం కదా. ఇది చూస్తే కిచెన్, చిన్న కిచెన్. ఓకే, చాలా బాగుంది. వీళ్ళు ఇంకా కట్టుకోవాలి. బట్ ఎక్కువ మంది అయితే ఈ హౌస్ లో ఉండలేరు, జస్ట్ చిన్న ఫ్యామిలీ అయితే ఉండగలుగుతది. ఇక్కడ చూస్తేనేమో బాల్కనీ, ఇదైతే బాల్కనీ. చాలా తక్కువ ప్లేస్ అయితే ఇచ్చారు. బట్ ఇచ్చిన ప్లేస్ లో అయితే వీళ్ళు మంచిగా డిజైన్ చేసుకుంటున్నారు. సో ఎక్కడ ఏది పెడితే బాగుంటది ఏంటి అని. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేసుకుంటారు. కొంతమంది దీన్ని బెడ్రూమ్ గా పెట్టుకోవచ్చు, కొంతమంది దీన్ని హాల్ గా పెట్టుకోవచ్చు. బట్ ఎవరికి ఇష్టం వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారు. సో ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్స్ లో ఇల్లులు ఇలా ఉన్నాయి. సో ప్లేసెస్ అయితే ఇంతవరకే వస్తుంది, ఎక్స్ట్రా కూడా రావడం లేదు. అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం గొంది పెట్టుకుందాం అని అనుకుంటారు. సో ఆ గొంతు ఉందని చూడడానికి కూడా లేదు. సో కొంచెం చిన్నది, ఓకే బెటర్ అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా మనం చూపించాల్సింది ఏం లేదు, ఇలానే ఉంటాయి ప్రతి ఒక్కటి. ఇప్పుడైతే మనం ఆ హౌస్ చూసేసాం ఎలా ఉంది, దాని ఆపోజిట్ హౌస్ అయితే చూద్దాం. ఇది చూపించడానికి కారణం ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా డిజైన్ చేసుకున్నారు కదా, సో దీని లోపల ఎలా డిజైన్ చేసుకున్నారో చూద్దాం రండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే, అక్కడ మనం చూసినట్లయితే ఒక్క హాలే ఉంది, కానీ వీళ్ళు ఎలా డిజైన్ చేసుకున్నారో తెలుసా, చిన్న హాల్. సో స్టార్టింగ్ రూమ్ అయితే కిచెన్, చాలా పెద్ద కిచెన్ అయితే పెట్టేసుకున్నారు. వీళ్ళు ఏంటంటే కిచెన్ ఎక్కువ పెట్టుకున్నారు, సో హాల్ ని తగ్గించారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బెడ్రూమ్ బెడ్రూమ్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ ప్లేస్ చూస్తున్నట్లయితే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ బెడ్రూమ్ పెట్టుకున్నారు. వీళ్ళు ఎవరో మంచిగా ప్లాన్ చేసుకున్నారు. అంటే ఉన్న హౌస్ అయినా కొంచెం సింపుల్ గా ప్లాన్ చేసుకున్నారు. బట్ అక్కడ చూసినట్లయితే ఏమి అక్కడ కూర్చో కూర్చున్న కూర్చుంటే ఒక ఒక వ్యక్తి కూర్చున్నారంటే ఇంకో వ్యక్తి నడవడానికి కూడా కుదరదు. సో అలా చిన్నగా ఉంది. బట్ ఇదైతే ఒక బెడ్రూమ్ లాగా అయితే డిజైన్ చేసుకున్నారు, ఓకే అనిపిస్తుంది. కానీ హాల్ కొంచెం మరీ చిన్నది అయిపోయింది. ఇంకా వాళ్ళ ఇష్టం అండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే డిజైన్ చేసుకుంటారు. సో ఇలా ఉన్నాయి ప్రెసెంట్ అయితే హౌసెస్, ల్యాండ్స్ అయితే ఇలా ఉన్నాయి. సో ఒక మీకు ఒక ఎస్టిమేషన్ ఉంటది కదా, అంటే రేపు మనకు వస్తే ఎలా కట్టుకోవాలి ఏంటి అని. సో వాళ్ళ కోసం అయితే ఈ రోజు ఇలా చూపించడం అయితే జరుగుతుంది. సో చూసారు కదండి, ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రాజాతో నేను మీ సుకుమారి.